మాకే టీ, నీకు టీ టీ అడిగితే మాకేమంటే ఎలాగైనా వాళ్ళందరికీ ఇచ్చాను. ఆయమ్మ మొత్తం మర్చిపోయి. ఓ ఈ చలిమంట కాడ మీరేం చేస్తారన్నమాట? మంచిగా చలి కాచుకుంటారా? మీకు ఎలా టీయా? పాపం మా అమ్మకి ఏదంటే ఎంత బాధపడుతుంది. నేను తెచ్చానమ్మా మీకోసం టీలు కాఫీలు. మీరందరూ టీలు కాఫీలు కావాలంటే ఎవరు ఇళ్ళకి పోయి Aadhaar card, ration card, PAN card, account xerox, అట్లే 300 డబ్బులు కాకుండా కాఫీ ఇచ్చా. కాదన్నా మావా, ఏలు పెట్టండి బియ్యం ఇస్తారా?
ఏరో.
ఏరు శబాస్. ఏలు పెట్టండి పింఛని ఇస్తారా?
ఏరరా.
మీరందరూ ఉడుకుడు కాఫీలు ఏలు పెట్టండి కాఫీ ఇస్తా.
ఏళ్ళు కనిపెట్టనా?
మీరు పెట్టలేరా? నేను ఇయ్యలేనా? రాలేసా? ఎక్కడికి వస్తున్నావు? రాని ఎక్కడ వచ్చారు?
తొలిగాడు వచ్చాను జంగే తొలిగాడు వచ్చాను.
ఒకరి కత్తి.
అర్థం అదే కదా.
ఆ స్వామి అరకుత్తు స్వామి అరకుత్తు అరకుత్తు.
అరవత్త కాదు బాయ్, అరవద్దు అని బాయ్.
అదే స్వామి, అదే స్వామి, అదే స్వామి, మా మాట తప్పి పట్టుకుంటాం, తప్పి పట్టుకుంటాం.
ఇది నా పులకమడి.
ఇది నీ పులకమరి, ఇది నీ పులకమరి, ఇది నీ పులకమరి స్వామి.
పులకమడి తొక్కిన మీ అమ్మ మొగుడు కట్టించాడు బాయ్. పులకమడి
ఇది గునుము గునుము గునుము.
గునుము కదా బాయ్, గెనం గెనం.
ఆ జనం ఎంత పోతామన్నా స్వామి, పరిగెత్తా పోతాను స్వామి.
పోతా అంటే చిన్న వాకన్నా పరిగెత్తా పోతా అంటే
పరిగెత్త పోతా అంటే ఆ గిరుపుకు తగులుకుంది స్వామి, గిరుపుకు.
గెరుగు పోగు, గెరుగు పోగు.
అదే స్వామి, అదే స్వామి, అదే స్వామి, మా మాట యా స్వామి.
నీ యొక్క కంచాల కొత్త ఎరుకలు బాయ్.
ఈ యొక్క పరపర ఏ స్వామి.
చూడరా రే, వాదర పట్టిన వాదర
ఆహా, ఆరి నీ కుత్త నీకు నాకు చూడు స్వామి.
కొత్త కాదు బాయ్, కట్టే కట్టరా ఆ గెలుపు తోలుకొని నా పొలకమల్లో పన్నా.
అది కట్టు కట్టు స్వామి, కట్టు. నీ పులకమల్ల బండే స్వామి, నా కాలికి ఏమన్నా బురద చూడు స్వామి.
బాయ్,
ఓ స్వామి,
నా కాలికి బుడద ఇటు చూపించాలరా, మకానికి అది పెట్టేదే అంతే. నీ యొక్క కళ్ళు అంటావు
ఓ స్వామి, కంపలు కదా ఇవన్నీ.
ఎరికల నా కొడక.
ఆహా, ఓ స్వామి, ఏమిలే స్వామి, ఎత్తుకుతా స్వామి, ఎత్తుకుతా.
ఏం మకాని బొట్లు
పెద్దది ఏ చెట్టు స్వామి, ఏ చెట్టు?
అది కొత్త కాదురా నాయనా, అది కదా, అది కదా బాయ్.
అది కదా ఎంతలోడా చెప్పుతా ఎట్లా కొడక.
ఏ స్వామి?
అది కదా వై.
అదే స్వామి, అది కుత్త, అది కుత్త స్వామి. మా మాటలో మా యాస పోతుంది స్వామి, మా మాట యాస స్వామి.
నా ఏట పడిన తిరకచ్చాది.
నీ ఎక్క పరపర స్వామి.
ఏంది పద్ధతి మీరు చెప్తొచ్చేదే? పరపర ఏందిరా నీ యొక్క రే.
మా ఇరుకుల భాష అంతే స్వామి,
ఆడుంటే
అంతే స్వామి. ఈ చెట్టు సుత్తి ఆరవేసుకున్నా ఉచ్చులు స్వామి, ఉచ్చులు.
ఏంటి ఏం చేసినావా?
కొంగ స్వామి, కొంగ.
నేను కొట్టద్దు మామ మెడతా.
ఏ స్వామి?
కొంగ పిర్ర కాదురా నైనా, కొంగ గుర్తు చేసి
అదే స్వామి, ఎతుకుతా స్వామి, ఎతుకుతా స్వామి.
అది కదా వై,
అదే స్వామి, ఎతుకుతా స్వామి.
అది కదా వై.
అదే స్వామి, అదే స్వామి, అదే స్వామి.
ఏసంటే ఓలే
ఏంటంటే ఆ కొంగ పిల్ల గుట్లో నింది స్వామి, గుట్లో గూట్లో నింది.
ఉంటే
ఇట్లు అట్లు ఇట్లు అట్లు అంటాను. ఈ ఎల్లెలక వండుకోండి కదా, రెండు తూర్లు అనింది, మూడో తూరు.
అవునవునవును. చెయ్
ఏ స్వామి, ఏ స్వామి?
యారా నువ్వు వచ్చేది
అదే స్వామి, పారింది స్వామి.
కాదురా, పారితే కడుక్కోవచ్చు కదా నీ ఎక్కడే.
ఏ స్వామి? మాకు ఏటబార స్వామి, ఏటబార స్వామి.
ఓహో, అట్టే ఉంటే ఏటవుతుంది, అడిగేచ్చి ఎడపారుతుంది కాదురా.
ఆ స్వామి.